దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ పరస్పర సంబంధాన్ని కలిగిస్తుంది. ఆత్మ కలిగించేటువంటి ఆ ఐక్యత, దాని యందు మనము శ్రద్ధ కలిగినటువంటి వారమై ఉండాలి. ఆత్మ లేకుండా ఎవరు కలిసి ఉండలేరు. ఆత్మ కలిగి ఉంటేనే ఐక్యత కలిగి ఉంటుంది. ఆత్మ ఉన్న చోటనే సమాధానం ఉంటుంది. సమాధానము లేకుండా ఇద్దరు కూడి నడవలేరు. సమాధానము లేకుండా ఏ కార్యము జరగదు. సమాధానము లేకుండా ఏ స్థితి మన జీవితంలో మారదు. కాబట్టి ఆత్మ ఐక్యతను కలిగిస్తుంది. ఐక్యత, ఐక్యత. 133వ కీర్తనలో మంచి మాటలు ఉన్నాయి, అక్కడ మనం చదువుకుందాం. కీర్తనలు 133 3 వచనాలు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగిల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట ఉండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆత్మ కలిగించు ఐక్యత, ఆత్మ కలిగించు ఈ సమాధానం ఉన్న చోట అది ఎంతో మేలు, అది ఎంతో మనోహరం. ఐక్యత కలిగి నివసించుట అది ఎంతో మేలు, ఎంతో మనోహరము, అది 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 పరిమళ తైలం వలె ఉంటుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఐక్యత కలిగి ఉంటే, నలుగురు కలిసి ఉంటే, సహోదరులు కలిసి ఉంటే, అక్కచెల్లెండ్రు కలిసి ఉంటే, తల్లిదండ్రులు కలిసి ఉంటే, అన్నదమ్ములు కలిసి ఉంటే ఆ కుటుంబంలో ఎనలేని ఆనందం, ఎనలేని సంతోషం. అది మనోహరమైనటువంటిది, అది ఎంతో మేలుకరమైనటువంటిది. దేవుడు కూడా అంటున్నాడు, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిస్తున్నాడు. ఆత్మ కలిగించు ఐక్యత ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది, శాశ్వత జీవం ఉంటుంది అని దేవుడు సెలవిస్తుంటున్నాడు. ఆశీర్వాదం ఉండాలంటే కుటుంబంలో ఐక్యత అవసరం. ఆశీర్వాదం ఉండాలంటే సంఘములో ఐక్యత అవసరం. ఆశీర్వాదం ఉండాలంటే సమాజంలో ఐక్యత అవసరం. ఈ దినాన భార్యాభర్తల మధ్యలో ఆత్మ కలిగించు ఆ సమాధానం, ఆత్మ కలిగించే ఐక్యత ఇదిగో లేదు. అన్నదమ్ముల మధ్యలో ఇట్టి ఐక్యత లేదు. తండ్రి పిల్లల మధ్యలో ఇట్టి ఐక్యత లేదు. సంఘాలలో, సమాజంలో సేవ చేస్తున్నామని అనుకునే సేవకుల మధ్యలో కూడా ఇట్టి ఐక్యత లేదు. భిన్నాభిప్రాయాల చేత ఎవరి ఆలోచన పరిధిలో వారు ఒకరినొకరు వ్యతిరేకపరుచుకుంటూ మరి ఇదిగో ఐక్యతకు విరోధమైనటువంటి స్థితిలోనే ఇదిగో వారు ఉంటా ఉన్నారు. కనుక నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఇదిగో ఆత్మ కలిగించు ఐక్యతను మనము కాపాడుకోవాలి. దేవుని ఆత్మ మనలో ఉంటే ఐక్యతను కోరుకోవాలి. దేవుని ఆత్మ మనలో ఉంటే శాశ్వత జీవం మనం కోరుకోవాలి. దేవుని ఆత్మ మనలో ఉంటే నిత్య జీవాన్ని మనము కోరుకోవాలి. ఈ ఆత్మ లేనివాడు నావాడు కాడు అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సెలవిచ్చినటువంటి మాట ఇదిగో మనకు కనబడుతూ ఉంటుంది. కనుక ఆత్మ కలిగించేటువంటి ఆ
Thank you for watching. Like this video, share and subscribe my channel. Press bell icon.